ఈరోజు ఈ bhoolokaBrahma ఈ cinema టీం అంతా సింధపూర్ రావడం వెనక కారణం, ఈ cinema ని ప్రమోషన్ భాగంగా ఈరోజు డైరెక్టర్ గారు శ్రీనివాస్ గారు, అలాగే వీడి వైఫ్ నాగలక్ష్మి గారు ప్రొడ్యూసరు, అలాగే ఈ నాగశ్విన్ ఈ cinema లో హీరో ఒక హీరో, అలాగే ఈయన భూపతి ఈయన ఒక హీరో, అలాగే ఈయన నవీన్ cinema ఫోటోగ్రాఫరు ప్లస్ అన్నింటిలోని ఈయన మన అసిస్టెంట్ డైరెక్టర్గా ఈయన అందరికీ హెల్ప్ చేయడం. సో దీని వెనక ఎంతోమంది కృషి ఉందండి. అంటే first time first time cinema తీసిన వాళ్ళ కృషి ఉంది. అలాగే మీరు ఈ చిన్న cinema ని, ఈ cinema చాలా చక్కగా వచ్చిందండి. ఎందుకంటే మీరు ఆ cinema చూసినప్పుడే తెలుస్తుంది. బట్ మా వంతు మేము మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. అలాగే మీరు కూడా మా అందరికీ ఇలాంటి చిన్న cinema సహకరిస్తే ముందు ముందు ఈ శ్రీనివాస్ గారు అద్భుతమైన డైరెక్టర్ అవ్వాలని కోరుకుంటూ, మీరందరి సహకారం కూడా ఉంటే ఇది డెఫినెట్గా సాధ్యమవుతుందని నేను నమ్ముతున్నానండి.